పహల్గాం దాడి నేపథ్యంలో జమ్మూకశ్మీర్ పోలీసులు ఉగ్రవాదుల వేట కొనసాగిస్తున్నారు. స్థానికంగా ఉన్న వారి ఆస్తులను జప్తు చేస్తున్నారు. ముష్కర్ల మూలాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ ప్రతీకార దాడి చేస్తుందనే భయంతో పాక్ సరిహద్దుల వద్ద భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరిస్తున్నట్టు తెలుస్తోంది.
పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరుల కోసం జమ్మూకశ్మీర్ పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపడుతున్నారు. 1999 డిసెంబర్లో జరిగిన IC 814 విమాన హైజాక్ ఘటనలో విడుదలైన అల్ ఉమర్ ఉగ్రవాద సంస్థకు స్వయం ప్రకటిత అధినేత ముస్తాక్ అహ్మద్ జర్గర్ నివాసం సహా 21 మంది ఉగ్రవాదులకు చెందిన నివాసాల్లో పోలీసులు గురువారం సోదాలు చేశారు. 2023 మార్చిలో చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద ముస్తాక్ అహ్మద్ ఇంటిని ఎన్ఐఏ జప్తు చేసింది. ఉగ్రదాడి నేపథ్యంలో తాజాగా అక్కడ పోలీసులు ముమ్మరంగా తనిఖీ చేశారు. ఉగ్రవాదులకు మద్దతుగా ఉన్న మౌలిక సదుపాయాల్ని నిర్వీర్యం చేసే లక్ష్యంతో సోదాలు నిర్వహించినట్లు జమ్మూకశ్మీర్ పోలీసులు వెల్లడించారు. ఆయుధాల్ని, ఉగ్రవాద కుట్రలకు సంబంధించిన సాక్ష్యాల్ని సేకరించి దేశ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొనే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పూంచ్ జిల్లాలోని నిషేధిత లష్కరే తోయిబా తీవ్రవాది ఆస్తుల్ని జప్తు చేశారు. జప్తు చేసిన ఆస్తులు స్థానికంగా ఉంటూ పాక్లోని లష్కరే తోయిబా కోసం పనిచేస్తున్న వాంటెడ్ క్రిమినల్ మహమ్మద్ రియాజ్ కు చెందినవని పోలీసులు తెలిపారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నడుమ పలు రక్షణ ఉత్పత్తుల్ని పశ్చిమ సరిహద్దుల్లో భారత సైన్యం మోహరించింది. పాక్ సైనిక విమానాలు భారత్లోని లక్ష్యాలపై గురిపెట్టేందుకు వీల్లేకుండా విద్యుదయస్కాంత తరంగాల్ని అడ్డుకునే వ్యవస్థల్ని సరిహద్దు వద్ద రక్షణ శాఖ ఏర్పాటు చేసింది. పాక్ సైన్యం వినియోగించే ఉపగ్రహ వ్యవస్థల సంకేతాల్ని ఇవి బలంగా అడ్డుకుంటాయి. ఫలితంగా దాయాది దేశ యుద్ధ విమానాలు, డ్రోన్లు, గైడెడ్ క్షిపణులు లక్ష్యాల్ని గుర్తించడంలో గందరగోళానికి గురవుతాయని నిపుణులు తెలిపారు. భారత్ వద్ద ఇలాంటి వ్యవస్థలు దాదాపు 50 ఉన్నట్లు సమాచారం. పాకిస్తాన్ కూడా సరిహద్దుల్లో భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరిస్తున్నట్లు తెలుస్తోంది. గగనతల రక్షణ, ఫిరంగి వ్యవస్థల్ని సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. రాజస్థాన్లోని బాడ్మేడ్లోని లోంగేవాలా సెక్టార్కు అటువైపు ఉన్న ప్రాంతంలో రాడార్, గగనతల రక్షణ వ్యవస్థల్ని అప్రమత్తం చేసినట్లు తెలుస్తోంది. పహల్గాం ఉద్రిక్తతల నేపథ్యంలో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్, పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్లతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో వేర్వేరుగా ఫోన్లో మాట్లాడారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేపట్టే ఎలాంటి చర్యలకైనా సహకరిస్తామని మార్కో రూబియో హామీ ఇచ్చారు. దక్షిణాసియాలో శాంతి నెలకొల్పేందుకు రెండు దేశాలు కలిసి పనిచేయాలని కోరారు. ఉగ్రదాడిపై దర్యాప్తునకు సహకరించాలని పాకిస్తాన్కు సూచించారు. అమెరికా రక్షణ మంత్రి హెగ్సెత్ కూడా భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు ఫోన్ చేసి మాట్లాడారు. పహల్గాం దాడిలో అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోవడంపై సంతాపం తెలిపారు. భారత్కు ఉన్న స్వీయ రక్షణ హక్కుకు మద్దతిస్తామని ప్రకటించారు. పాక్ రక్షణ మంత్రితోనూ మాట్లాడిన హెగ్సెత్ సంయమనం పాటించాలని హితవు పలికారు.